ఇప్పుడు ముఖ్యమంత్రి గారి ఆలోచన ఈ విధంగా ఉందని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మరి IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు ఉన్నారు కదా, మరి ఆయన దావోస్ వెళ్ళే పరిస్థితి లేదంటారా రాష్ట్రంలో?
వారు నాయనో, మా IT minister ఆడి గుడ్డు ఏదో, గుడ్డు ఎక్కడి నుంచి వస్తుందో, గుడ్డు ఎక్కడ బతికిద్దో కూడా తెలియదు. అప్పుడెప్పుడో పెట్టాడు, విశాఖపట్నంలో పెట్టించాడు గుడ్డు, 13 లక్షల కోట్ల గుడ్లు. అవి ఇప్పటికీ బొదక్క. నా ఏంది మొన్న ఏదో ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ నా పనితీరు అంతా బాగుంది, 100కు 90% మార్కులు వస్తాయి అన్నాడు. ఒరే 100కు 90% మార్కులు వస్తే నీకు గుడ్డు ఎందుకు పగిలిందిరా పనికి మానోడా? నీకెందుకు టికెట్ కూడా లేదని చెప్పారంట. IT minister కాదు, పచ్చళ్ళ కంపెనీలు, అప్పడాల కంపెనీలు, అసలు ఏమన్నా కనీసం ఒక కుటుంబం ఒక ఇండస్ట్రీలో బిజినెస్ చేసిన కనీసం అన్న పెట్టుకుని దాని గురించి ఆలోచన ఉండేది. రోడ్ల మీద అట్లాగా అట్టికాయల వ్యాపారం చేసుకున్నాను దేశపోయాడు పెట్టారు, లేకపోతే కోడిగుడ్లు వ్యాపారం చేసుకున్నాను దేశపోయారు. గుడ్డు పెట్టాను పొదగలేదు, అది పొదగదురా నాయన, నువ్వు ఉండంగా పొదగదు అది. మాకు మా IT minister గుడ్లు పెట్టాను నుంచి అది పొదిగించడానికి పనికిరాడు. ఇంకా చెప్పండి.
ఏమంటే ఎందుకని అసలు ఆ కంపెనీలు ఎందుకు మన రాష్ట్రానికి రావు అని మీరు ఎంత పకడ్బందీగా చెప్తున్నారు? ప్రధాన కారణాలు ఏంటి?
ప్రధాన కారణం ఒకటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఎవరైనా రావచ్చు. ఒక రాష్ట్రానికి ఒక రాజధాని ఉంటే ఆ రాజధాని కష్టమో నిష్టమో ఏదో ఆ రోజు తప్పు జరిగిందా ఒప్పు జరిగిందా ఒక రాజధాని ఫిక్స్ అయిపోయింది. ఆ రాజధానిని నేను 3 ప్రాంతాలను అభివృద్ధి చేస్తాను, 3 ప్రాంతాలను డెవలప్ చేయాలి, నిన్ను ఎవడు కాదన్నాడయ్యా. విశాఖపట్నానికి ఒక 1500 కోట్లు పెట్టు, లేదా ఒక 15,000 కోట్లు పెట్టుబడి పెట్టు. ఇక్కడ ఎవరన్నా అమరావతిలో వద్దంటే చెప్పు, మేము పోయి కొడతాం వాళ్ళని. లేదు నీ రాయలసీమకి నీకు చేతనైతే ఒక 60,000 కోట్లు పెట్టుబడులు తీసుకుపో, పరిశ్రమలు తీసుకుపో, బ్రహ్మాండంగా అభివృద్ధి చెందిద్ది. చంద్రబాబు కియా తెచ్చాడు, నువ్వు దాన్ని కియాని మించిన దాని తల్లి లాంటి దాన్ని తీసుకుపోయాడు పెట్టు. నీ సెగదరగా దాన్ని కూలుస్తాను దీన్ని కూలుస్తాను. వాడు ఎవడాడు ఎంపీ, ఆడిపోయి కియా కార్ మీద I'm not happy your సర్వీసా? ఏం సర్వీస్ చేయాలరా నీకు? ఈడే 4 గోడల మధ్య గంట కొట్టుకుంటాడు, వీడికి మళ్ళీ సర్వీస్ హ్యాపీగా లేడంట. ఇలాంటి దగ్గులు బాచేవాడు ఒకడన్నా చదువుకున్నాడు ఉన్నాడా? ఒక్క 5 నిమిషాలు ఒక్క మినిస్టర్, ఏ మినిస్టర్ అయినా కానీ పుస్తకం ఒక ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్ర పరిస్థితుల గురించి, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థల గురించి, స్థితిగతుల గురించి ఏమన్నా ఆలోచించే ఒక్క మంత్రి గాడు కానీ ఎవడన్నా ఉన్నాడా? ఎంతసేపు లేసినా ఎంతసేపు చేసినా కూడా అంగాల గురించి లంగాల గురించి మాట్లాడేటువంటి తగులు బాచి నా కొడుకులు మంత్రులు. ఇలాంటి మంత్రులను పెట్టుకొని ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీలు వస్తాయా? ఒక్క ఎమ్మెల్యే అన్న ఉన్నాడు ఎవడైనా? కొడతా తిడతా కోస్తా, ఏంట్రా ఇది? ఏమన్నా మీరేమన్నా కుస్తీ పోటీలకు వస్తారా, వస్తాదుల పోటీలకు వచ్చారా? రాష్ట్రం అభివృద్ధి చేయడం కోసం మీకు 151 సీట్లు ఇస్తే అభివృద్ధి చేయడం చేతగాక, పనిచేయడం చేతగాక సన్నాస ఎదవల్లారా ఎంతసేపు ఉన్నా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, లేకపోతే లోకేష్ వీళ్ళ పర్సనల్ విషయాలు మీకు ఎందుకురా?
మిమ్మల్ని ఎవడు మాట్లాడమన్నాడు? పర్సనల్ విషయాలు మాట్లాడటానికి మిమ్మల్ని ప్రజాప్రతినిధులుగా పంపించింది. లోకేష్ తప్పు చేస్తే ఏం తప్పు చేశాడో ఆధారాలతో సహా చెప్పు. చంద్రబాబు తప్పు చేస్తే ఆధారాలతో చెప్పు. పవన్ కళ్యాణ్ తప్పు చేస్తే ఆయనకి 3 పెళ్ళిళ్ళు, ఈయన అది చూశాడు, ఇవన్నీ అవసరమా? ఎవడో ఈ ప్రజాప్రతినిధులు ఎవడన్నా అవసరమా? థర్డ్ గ్రేడ్ నాయకులు వీళ్ళంతా. ఎమ్మెల్యేలుగా ఒక్క నిమిషం కూడా పనికిరారు వీళ్ళు. థర్డ్ గ్రేడ్ నాయకులు, ఫ్లెక్సీలు వీళ్ళకంటే కూడా రోడ్డు మీద ఉండి మామూలుగా డైలీ పనికి పోతారు, అడ్డా మీద పని, వాళ్ళు 100% బెటరు. వాళ్ళు కష్టపడి పనిచేస్తారు. వీళ్ళు వాళ్ళతో పోల్చుకుంటే పరమ చెత్త ఎదవలు. ఇలాంటి వ్యక్తుల్ని ప్రజాప్రతినిధులు గెలుపుకోవడం మనం చేసిన దౌర్భాగ్యం.